ఒక చోట ఈయన కూర్చుని ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నాడు. ఎవరు? కపిల మహర్షి ఆశ్రమంలో. అందుకని అమ్మా నీకు జ్ఞానం చెప్తాను కూర్చో అనలేదండి. ఎప్పుడు చెప్పాలో తెలుసా జ్ఞానం? అది తెలుసుకోవాలి. ఇక్కడ మఠం వేసుకు కూర్చుంటే ఆవిడొచ్చి నమస్కారం చేసి ఒక మాట అంటోంది, నాయనా స్వసుతం, నువ్వు పిల్లవాడివే అయినా నువ్వెవరో నాకు తెలుసు, మా ఆయన చెప్పాడు. బ్రతుకంతా కూడా నాకు అంత గొప్పవాడిని భర్తగా పొంది కూడా దేహం నేననే భావం పోలే, నాదైన అభిమానము పోలే. ఈ రెండు మాయలు పరమాత్మైన నీ వల్లే కలిగే. ఇది గొప్ప మాట అంది ఇక్కడ. మాయ నువ్వే కదా, అదొకటి నీ వల్లే కలిగే, కాబట్టి నువ్వే దూరం చెయ్యి. సరిగ్గా భగవద్గీత కోట్ చేసిందండి. చెప్పాడుగా స్వామి, దైవీయేషా గుణమయ గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాంతరంతితే. నా మాయను దాటలేరు అని బెదిరించావు, నన్ను ఆశ్రయిస్తే దాటగలరని అభయమిచ్చావు. కనుక నువ్వు కల్పించిన మాయకి చిక్కి, నువ్వు కల్పించిన అద్భుతమైన సృష్టి చూసి ఈ సృష్టే సత్యం అనుకుని, సృష్టింపబడిన దేహాదులే సత్యం అనుకుని వీటిలో పడి అసలు సత్యమువైన నిన్ను మర్చిపోయాను. జ్ఞానం అంటే పెద్ద ఏం భయపడక్కర్లేదండి. పరమాత్మ తప్ప మరొక వస్తువు లేదనేదే జ్ఞానం, ఇంకోటి కాదు. భక్తిలో అంతా రామమయం ఉన్నాడు ఇక్కడ, అంతే ఇంకేం లేదు. కానీ జ్ఞానం చెప్పాడనగానే ఒక్కసారి ఒళ్ళంతా కంపరమెత్తిపోకూడదు. చాలామందికి ఇది చాలా తెలుసుకోవాల్సిన ప్రధానమైన విషయం. అలాగే భక్తి చెప్పగానే వాడికి కంపరం ఎత్తకూడదు, ఇది తెలుసుకోవాలి. రెండు భిన్న మార్గం అని అనుకోవడం వల్లే పొరపాటు పడుతున్నాం మనం ఇక్కడ. శుద్ధమైన జ్ఞానానికి పరాభక్తికి భేదము లేదు. పరాభక్తికి, కొబ్బరికాయల భక్తికి కాదు, అది తెలుసుకోవాల్సింది. అందుకే ఇక్కడ అద్భుతమైన మాట అంటోంది, యోవగ్రహోహం మమేతి ఇతి ఏతస్మిన్యోజిత స్వయా అథ మే దేవ సమ్మోహం అపాకృష్టం త్వమర్హసి. నాకున్న మోహాన్ని పోగొట్టగలిగిన వాడు నువ్వే అని శరణు వేడింది. ఇప్పుడు పుత్రుడు ఏమైపోయాడు? గురువు అయిపోయాడు. వెంటనే ఏడు ఏమడుగుతావో అడుగమ్మా అంటే, స్త్రీని నేను ఈ శరీరమే సత్యం అనుకుని, భోగాలే సత్యం అనుకుని సంపాదించుకున్నాను. ఇప్పుడు కాస్త ఏదో ఒక సత్యం ఉంది తెలుసుకోవాలని బుద్ధి మాత్రం కలిగింది, అదేమిటో తెలియట్లేదు. అది నువ్వు కలిగించాలి నాకు. భగవంతుడు గొప్పవాడు అని ఆశ్రయిస్తే అన్ని మంచి జరుగుతుంది, అది కూడా తెలుసు. ఆ భగవంతుడు ఏమిటి, ఈ సృష్టి ఏమిటి, నేనేమిటి, ఎలా తరించాలి, ఇది నాకు నువ్వు చెప్పవయ్యా అంటే, ఏం పర్వాలేదమ్మా, చాలా సులభం అన్నాడు. ఎందుకంటే మనస్సు ఒకటి ఉంది చూసావా, అదే ఈ మనస్సుని ప్రపంచంతో బంధించావనుకో అది బంధం, దాని నుంచి పైకి తిప్పేవనుకో పరమాత్మతో అది మోక్షం అయిపోయింది. చాలా సులభం ఏది చెప్పడం. అట్టు తిరిగేసినంత తేలిక కాదండి ఇటు నుంచి తిరగేయడం అంతే. మరి అలాగా అంటే ఒక పని చేయి, సంగము అంటే మనస్సుకి విషయములతో సంగం వల్ల కదా బంధింపబడుతున్నావు. కనుకనే భగవజ్ఞానం కలగాలి అంటే ఈ సంగం వదిలేయాలి. వదిలేస్తే ఎలాగయ్యా, మనస్సుకు దేనికో దానికి అంటుకోవడం అని ఒక లక్షణం ఉంది కదా, అది ఎలా వదులుతుందే నువ్వు ప్రశ్నిస్తావు, నాకు తెలుసు. అందుకే ప్రపంచంతో బంధించే సంఘాన్ని విడిచిపెట్టు, పరమాత్మతో బంధింపజేసే సంఘాన్ని చేపట్టు. అంటే ఎవరు నిరంతరం పరమాత్మ గురించి తెలుసుకుంటూ ఆయన అనుభూతిలోనే ఉంటూ సత్యధర్మాది మార్గముల్లో ఉంటూ వైరాగ్యవంతులై ఉంటారో అలాంటి తత్వ జిజ్ఞాసువులు తత్వజ్ఞానుల సంఘాన్ని చేపట్టాలి, సత్పురుషుల సాంగత్యం చేపట్టాలి. ఇది మొదటి మెట్టు. ఏమీ అర్థం కానప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను కూర్చోబెట్టి ఆయన గురించే చెప్తూ ఉంటారు. అప్పుడు నువ్వు ఆయన గురించి వింటూ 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 వెళుతూ ఉంటావు. ఎవడు సత్యమో వాడినే చెప్తూ ఆ సత్యస్వరూపం యొక్క లీలలుగానో రూపంగానో అందిస్తున్న సత్యాన్ని, ఆ సత్యం నువ్వు వింటూ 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 ఉంటే ఆ సత్యం మర్చిపోతావు నువ్వు కాసేపు. అప్పుడు క్రమంగా అసత్యంతో సంఘం పోయి సత్యంతో సంఘం పెరుగుతుంది. ఆ సత్యంతో సంఘం వల్ల ఏం జరుగుతుంది కదా, లోకాన్ని అనుగ్రహించడానికి వచ్చిన సద్వస్తువు లీలలు అవన్నీ వినడం వల్ల నీ మనస్సులో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది, ఒక శుద్ధత ఏర్పడుతుంది, ఒక నిర్మలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది, వికారాలు పోతాయి. అప్పుడు నీ స్వస్వరూపం తెలుసుకోవడానికి అవకాశం వస్తుంది. కనుక మొట్టమొదటి మెట్టేమిటి? సత్సంగం ప్రారంభమైపోయిందండి. దీన్నే కపిల గీత అని అంటారు. భాగవతంలో ఇదొక పుస్తకం. భాగవతం ఒక పుస్తకం కాదు, అనేక పుస్తకాలు కలయిక భాగవతం. ఒక్కొక్క పుస్తకం పట్టుకుంటే ఒక్కొక్క పుస్తకానికి నలభై రోజులు చొప్పున కాలక్షేపం చేయవచ్చు. ఇందులో అతిశయోక్తి లేదు. అంటే ఇప్పుడు ఈ పుస్తకం పట్టుకుని మిగిలిన రోజులన్నీ తేల్చేస్తారా? ఏం భయపడకండి, అతి క్లుప్తంగానే తేలిపోతుంది ఇది. ప్రస్తుతానికి మాత్రం కపిల గీత ఆరంభమైపోయింది. మీకు తెలియదేమో, రెండు అధ్యాయాలు అయిపోయి ఇప్పటికీ. ఎంత సంక్షేపం చేసుకున్నాము అనేది ఆ అవస్థలు వేరే ఉంటాయి, అది వేరే విషయం. కానీ మొత్తం ఎనిమిది అధ్యాయాల్లో కపిలాచార్యుడు మొత్తం వేద వేదాంత సారాన్ని చెప్పాడు. ఏ యోగం పట్టుకుంటే సత్యం తెలుసుకుంటావు, సత్యమే పరమాత్మ. ఆ యోగాన్ని బోధిస్తున్నాడు ఇక్కడ, ఆ ఉపాయాలు చెప్తున్నాడు ఇక్కడ. అవి మొత్తం ఎనిమిది అధ్యాయాలండి. ఇక్కడ ఎనిమిది అధ్యాయాల్లో చెప్పినది రేపు ప్రవచనంలో మొదట వచ్చిన కొన్ని నిమిషాల్లో మనం పూర్తి చేసుకుని ఒక రసరమ్యమైన మరో కథలోకి ప్రవేశించబోతూ ఉన్నాం. కనుక రేపు మనం కపిలాచార్యులు దేవహూతికి చెప్పినటువంటి రమ్యమైన కపిల గీతతో ప్రారంభించుకుందాం రేపటి కథాయజ్ఞాన్ని. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.